కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడించి కామారెడ్డిలో బీజేపీ జెండా పాతిన రమణారెడ్డి గారికి స్వాగతం. సోదరులు, బయట ఉన్న వాళ్ళు తొందర తొందరగా వచ్చి కూర్చుండాలి. గేట్ల దగ్గర రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో అది ఓన్లీ కాగితం ఇచ్చేసి వదిలేసేయండి. కండువా ఉన్ను టోపీ ఇచ్చి వదిలేయండి. అందరిని కూడా తొందరగా లోపలికి పంపించాలి. ఇంకా రెండు నిమిషాలలో రెండు నిమి మన యొక్క కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు హిందూ టైగర్ బండి సంజయ్ గారికి స్వాగతం. మాజీ రాష్ట్ర అధ్యక్షుడు హిందూ టైగర్ బండి సంజయ్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు అందరూ కూడా లోనికి రావాలి. రెండు నిమిషాలలో అమిత్ షా గారు వేదికపైకి రాబోతున్నారు. అమిత్ షా గారు వచ్చేలోపు మన జాతీయ నాయకులు.